హలో అండి అందరికీ, welcome to my channel SriDhana Vlogs. నేను ఈ వీడియో తీసి ఆల్మోస్ట్ ట్వంటీ డేస్ అయిపోతుంది, fifteen or twenty days. Actually నేను చిన్న తిరుపతి వెళ్ళినప్పుడు ఇంకా అక్కడ పిల్లలు భరతనాట్యం చేస్తుంటే అలా వీడియో తీశానమాట. ఇంకా పోస్ట్ చేద్దాం అనుకున్నాను, కానీ ఏమనుకున్నానంటే కార్తీక మాసం వస్తుంది కదా, సో నటరాజస్వామికి ఇష్టము భరతనాట్యం, నటరాజస్వామి కదా అధిపతి భరతనాట్యానికి, సో ఆ టైంలో ఇంకా పెట్టొచ్చు అని చెప్పేసి ఇప్పుడైతే ఇంకా ఎడిట్ చేస్తున్నాను అనమాట. ఇంకా భరతనాట్యానికి సంబంధించిన కొన్ని విషయాలైతే నాకు తెలిసినవి, వాళ్ళు వీళ్ళు చెప్పినవి ఇంకా గ్యాదర్ చేసి మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. ఏమైనా మిస్టేక్స్ ఉంటే కమెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you. Bharatanatyam అని చెప్పగానే మనకు గుర్తుకు వచ్చే స్వామి నటరాజస్వామి. ఆయనే ఈ నాట్యానికి అధిపతి. మనిషి కాళ్లకు గజ్జెలు వేస్తాడు, దేవుడు మాత్రం ఆ గజ్జెలతో సృష్టి నాట్యం చేస్తాడు. భరతనాట్యం ఇది కేవలం నాట్యం కాదు, ఇది దేవునిలో మన ఆత్మ చేసే సంభాషణ. ఈ నాట్యంలో ప్రతి అడుగున, ప్రతి కదలిక భగవంతుని వైపు నడిపించే ఒక దారిలా ఉంటుంది. మన పురాణాల్లో చెప్తారు, బ్రహ్మదేవుడు వేదాల సారాన్ని తీసుకుని నాట్యవేదం సృష్టించాడట. శివుడు ఆ నాట్యవేదాన్ని తన ఆనంద తాండవం ద్వారా జీవితం ఇచ్చాడు అని. అందుకే చెప్తారు భరతనాట్యం కేవలం కళ కాదు, అది దేవుని ఆత్మనృత్యమని, మన భక్తికి వ్యక్తపరిచే ఒక పవిత్ర రూపమనిమాట. బ్రహ్మదేవుడు నాట్యవేదంను సృష్టించాడు అని చెప్పేసి అనుకున్నాం కదా, ఆయన ఏ ఏ వేదాల నుంచి ఏమేం చేశారనేది మనం తెలుసుకుందాం. ఋగ్వేదం నుండి పద్యాలను, యజుర్వేదం నుండి అభినయంను, సామవేదం నుండి సంగీతంను, అథర్వణ వేదం నుండి రసభాసం తీసుకుని ఈ నాట్యవేదాన్ని నిర్మించారట. తరువాత ఈ నాట్యవేదాన్ని భరతమునికి బోధించారట. అందుకే ఈ నాట్యకళకు భరతనాట్యం అని పేరు వచ్చింది. ఈ నాట్యం మొదటగా ప్రదర్శిస్తారంట, దేవతల ముందే ప్రదర్శిస్తారు. ఎక్కడ అంటే స్వర్గంలో జరుగుతుందనమాట. నాట్యదేవత అయిన పార్వతీదేవి ఈ నాట్యాన్ని స్వయంగా భూలోకానికి తీసుకుని వచ్చిందని చెప్పేసి చెప్తారు. భక్తుల్లో భక్తిని, మనస్సులో శాంతిని కలిగించేందుకు ఆమె ఈ కళను భూమికి అందించింది అని చెప్పేసి చెప్తారు. భరతనాట్యంలో ప్రతి కదలికకు ఒక అర్థం ఉంటుంది. కళ్ళతో భావం చెప్పాలి, చేతులతో కథ చెప్పాలి, హృదయంతో భక్తిని పంచాలి. భరతనాట్యం ద్వారా మనము చాలా విషయాలు నేర్చుకోవాల్సి ఉంటుంది. ఆమె ఏమిటంటే మన జీవితం కూడా ఒక నాట్యమే కదా. ప్రతి కదలికలో ఒక తత్వం ఉంటుంది. మనం మనం ధర్మ మార్గంలో నడిస్తే మన జీవితం కూడా దేవతల ముందు మంచిగా నాట్య ప్రదర్శన అవుతుందన్నమాట. అలాంటి మంచి ధర్మ మార్గంగా ఉన్న భరతనాట్యాన్ని మనం వదిలేస్తే ఎలా చెప్పండి? మనం మూవీస్లో, టీవీస్లో చూస్తాం, వెళుతూ ఉన్నప్పుడు కూడా చూస్తాం, ఏదన్నా సాంగ్ రాగానే ఒక రిథమిక్గా రెడీ అయిపోతాం కదా, మనకే తెలియకోకుండా ఇంకా మన కాళ్ళు చేతులు ఆడించేస్తూ ఉంటాం. భరతనాట్యం అనేసరికి ఆ భరతనాట్యం అన్నట్టు ఉంటారు కొంతమంది. కానీ భరతనాట్యం కూడా చూసేటప్పుడు వాళ్ళ హావభావాలు అన్నీ కూడా ఒక అవగాహనతో చూస్తే అసలు భరతనాట్యం ఇంకా అలానే చూడాలి అనిపిస్తుంది. చెప్పుకున్నాం కదా, కళ్ళతో భావాలు చెప్పాలి, చేతులతో కథ చెప్పాలి, హృదయంతో భక్తిని పంచాలి అని చెప్పేసి. అవైతే అబ్జర్వ్ చేయండి ఈసారి మంచిగా, అయితే మీకు ఇంకా ఇంకా చూడాలనిపిస్తుంది భరతనాట్యం. ఎలా ఉంది వీడియో? వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.
ఓం జయ జగజ్జనని ఓంకార రూపిణి శ్రీచక్రరాజ సింహాసిని. జయ జగజ్జనని ఓంకార రూపిణి శ్రీచక్రరాజ సింహాసిని. ఓం ఐం హ్రీం క్లీం. శిరమున మకుటమై మెరయగ సూర్య చంద్రాగ్నులే మూడు నేత్రములుగా ఉచ్ఛ్వాస నిశ్వాసములు వాయువే కాగా ఉచ్ఛ్వాస నిశ్వాసములు వాయువే కాగా కనురెప్పలే రేపవలుగా కరుణతో మమ్మేలు కాత్యాయని, కరుణతో మమ్మేలు కాత్యాయని. ఓం జై ఓం ఐం హ్రీం క్లీం.